హలో అండి, welcome back to our channel Pavani Riches. So నేను దేని గురించి మాట్లాడబోతున్నాను అనేది మీరు thumbnail చూసేశారు కదా. సో కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఫస్ట్ నుంచి నేను మాట్లాడేది, నేను కోరుకునేది కూడా కస్టమర్ యొక్క సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలి, అది కూడా చాలా తక్కువ బడ్జెట్లో. సో కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. Without customer satisfaction we can't do anything. So మనం ఏం చేసినా ఎంత చేసినా కస్టమర్ కోసమే. సో అలాంటి కస్టమర్ సాటిస్ఫాక్షన్, అలాంటి కస్టమర్స్కి మనం ప్రయారిటీ ఇవ్వకపోతే ఎలా అన్న ఉద్దేశంతోనే ఈ ఒక కొత్త కాన్సెప్ట్ని నేను తీసుకున్నానండి. సో ఈ కాన్సెప్ట్ ద్వారా మీ అందరికీ హెల్ప్ చేయాలని నిర్ణయించుకున్నాను. సో అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి ఏంటి అన్న దాని గురించి ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకోబోతున్నారు. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. Okay, so let's get into the video. So మీకు తెలియని విషయం ఏం కాదు, నా ఛానల్లో రియల్ ఎస్టేట్కి సంబంధించి open plots, villas, individual houses, two B H K flats, apartments, three B H K flats, so ఇలా ఎవ్రీథింగ్ నేను షేర్ చేస్తూనే ఉన్నాను. అండ్ చాలా మంది కాల్స్ చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న వాటికన్నా వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్తో సో నన్ను అడగడం జరుగుతుంది. సో వాళ్ళందరినీ కూడా నేను నోట్ చేసుకున్నాను. సో ఎవరెవరికి ఏమేమి కావాలి ఏంటి అన్నది. సో ఇక్కడ నుంచి నేను చేయబోతున్నది ఏంటంటే, నా దగ్గర ఉన్నవి కాకుండా, సో ఆ వీడియోస్ కాకుండా మీకు ఏం కావాలో దాని మీదే నేను వీడియోస్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. సపోజ్ ఇప్పటి వరకు నేను చేసిన వాటిల్లో నెంబర్ ఆఫ్ చేసుంటానండి రియల్ ఎస్టేట్కి సంబంధించి. బట్ చాలామంది ఏంటంటే మాకు ఆ లొకేషన్ వద్దు, ఆ ప్రైస్లో వద్దు, పలానా లొకేషన్లో పలానా ప్రైస్లో మాకు అది కావాలి, మాకు ఇక్కడ ఓపెన్ ప్లాట్ కావాలి, ఈ ఏరియాలో టూ బిహెచ్కే కావాలి, ఈ ఏరియాలో ఇంత తక్కువ బడ్జెట్లోనే త్రీ బిహెచ్కే కావాలి, అది కూడా ఓల్డ్ అపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, ఇట్లా చాలా వరకు వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్తూ ఉన్నారు. సో నేనేం చేశానంటే ప్రజెంట్ అక్కడ లేవండి, సో ప్రజెంట్ ఇక్కడ మాత్రమే ఉన్నాయి, సో ఇది మాత్రమే అవైలబిలిటీ ఉంది, సో మీరు ఇదే తీసుకోవచ్చు కదా, అదే తీసుకోవచ్చు కదా, అక్కడ తక్కువ ప్రైస్ వస్తుంది కదా, అక్కడే ఇన్వెస్ట్ చేయొచ్చు కదా, అది ఇది అని చెప్పాను. సో బట్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు. అండ్ దాంతోపాటు తక్కువకి కొని ఎక్కువకి సేల్ చేయాలి అన్న వర్డ్ యూజ్ చేశాను. అండ్ చాలా వరకు వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేశాను. సో ఇంత లాజికల్గా ఆలోచించాలి, సో మనం కొంటే మనం పెట్టిన పెట్టుబడికి within two to year three ఇయర్స్లో మనకి ఎంత లాభం వస్తుంది అనేది క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఇట్లా ఎంతవరకు ఎడ్యుకేషన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో తప్పు మనలో ఉందో వాళ్ళలో ఉందో అసలు అర్థం కాలేదన్నమాట. So anyway, apart from that అవి పక్కన పెడితే నేను ఇప్పుడు చేయాలనుకుంటుంది ఒకటేనండి.
సో మీలో ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క పర్సన్ ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తారు. Okay, number one. And second ఏంటంటే ఓన్ హౌస్ కోసం చూస్తారు. అండ్ నెంబర్ త్రీ, ఎన్ని ఉన్నా ఏది ఉన్నా మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి కొని ఒక టూ ఇయర్స్లో మళ్ళీ సేల్ చేయాలి అనుకునే పర్సన్స్ కూడా ఒక రకం మంది ఉంటారు. అండ్ ఫోర్త్ ఏంటంటే మిడిల్ క్లాస్ పీపుల్. సో వాళ్ళు ఉన్న దానిలోనే కొద్దో గొప్ప సేవింగ్స్ చేసుకొని చాలా తక్కువ బడ్జెట్లో ఒక పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షల లోపు ఒక స్థలం కొనుక్కొని అదొక పది సంవత్సరాల తర్వాత మా పిల్లలకి ఇవ్వాలను, లేకపోతే అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనో, లేకపోతే సేల్ చేయాలనో, వాళ్ళ పిల్లల మ్యారేజెస్కి కానీ వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇట్లా ఐదు రకాల పీపుల్ ఉంటూనే ఉంటారు కదా. సో ఎవరికైనా సరే కావాల్సింది ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా, ప్రాపర్టీ పరంగా అయినా, ఓన్ హౌస్ కోసమైనా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా, లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ అయినా, సో these are five. కేవలం వీటి అండర్ కిందకే వస్తారు వీళ్ళందరూ కదా. సో అలాంటి వాళ్ళకి ఏమేం కావాలో నాకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సో మీకు ఓపెన్ ప్లాట్ కావాలా, అపార్ట్మెంట్ కావాలా, ఏ లొకేషన్లో కావాలి, ఎంత ప్రైస్లో కావాలి, if you want apartment, old Hausa, I mean old ఫ్లాటా లేకపోతే న్యూ ఫ్లాటా, ఎంత ఎస్ఎఫ్టీ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, ఓకే సో ఇన్వెస్ట్మెంట్ పర్పసా లేకపోతే ఓన్ హౌస్ పర్పసా. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మీరు ఎన్ని ఇయర్స్లో సేల్ చేసి వచ్చే ప్రాఫిట్ని తీసుకోవాలనుకుంటున్నారు. ఇట్లా ఎయిట్ టైప్ ఆఫ్ పాయింట్స్ అనేది మీరు నాకు చెప్తే దాన్ని బట్టి మీకు దానికి ఆ మీ రిక్వైర్మెంట్స్కి తగ్గ నేను మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, సో సపోజ్ ఒక పర్సన్ కాల్ చేశారు. ఆ పర్సన్ ఏంటంటే టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలన్నారు. పలానా మురళీనగర్ అనుకోండి, ముర మురళీనగర్లో ఒక two B H K flat thousand fifty S F T ఉండాలి, టూ బిహెచ్కే ఫ్లాట్ అయి ఉండాలి, అండ్ ఓల్డ్ అయినా పర్లేదు, ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ల్యాక్స్ మధ్యలో చూడమని చెప్పారు నాకు. సో నేను వెళ్తాను ఆ ఏరియాలో సర్చ్ చేస్తాను. ఓకే, సర్చ్ చేస్తాను. సో ఆ బడ్జెట్లో thirty five to forty lakhs మధ్యలోనే ఓల్డ్ ఫ్లాట్ అయినా ఓల్డ్ ఫ్లాట్ అయినా పర్వాలేదు అన్నారు కాబట్టి ఓల్డ్ ఫ్లాట్ చూసి టూ బిహెచ్కే ఫ్లాట్ చూసి దాన్ని వీడియో తీస్తాను. పలానా మురళీనగర్లో పలానా two B H K flat thousand fifty ఎస్ఎఫ్టీతో, అది కూడా ఓల్డ్ ఫ్లాట్, సో చాలా తక్కువ బడ్జెట్లో మీకు ఇది చూపిస్తున్నాను, ఓకే ఇది మీకు ఓకేనా అని చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, సో ఫ్రీగా మా కోసం ఎందుకు చేస్తారులే ఏం తీసుకోకుండా అంటారేమో. సో ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎలాంటి ఛార్జెస్ కూడా తీసుకోము. So free, okay, free of కాస్ట్లోనే మీ రిక్వైర్మెంట్స్కి తగ్గ, అది ఓపెన్ ప్లాట్ అయినా అవనివ్వండి, అపార్ట్మెంట్ అయినా అవనివ్వండి, టూ బిహెచ్కే కానీ త్రీ బిహెచ్కే కానీ విల్లాస్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ ఏదైనా సరే. కాకపోతే ఇక్కడ ఒకటి ఉందండి, సో గేటెడ్ కమ్యూనిటీలో మాత్రమే తీసుకోండి, నాన్ లేఅవుట్స్ అయితే నేను ప్రిఫర్ చేయను. Because of non layouts అయితే మీకు లీగాలిటీస్ కరెక్ట్గా ఉండవు, రేరా కరెక్ట్గా ఉండదు, రేరా అసలు ఉండనే ఉండదు రేరా, దాంతోపాటు సేఫ్ అండ్ సెక్యూరిటీ అస్సలు ఉండదు. సో విల్లాస్ అయినా అండ్ ఇండివిజువల్ హౌసెస్ అయినా ఓపెన్ ప్లాట్స్ అయినా you have to plan for investing in only gated community ventures. So gated community వెంచర్స్లోనే మీరు రిక్వైర్మెంట్ అనేది పెట్టండి, అంతేగాని నాన్ లేఅవుట్లో కావాలి అనేది మాత్రం చెప్పకండి. అది మీకు రిస్క్, ఫ్యూచర్లో అది ఇప్పించినందుకు మీరు నన్ను కూడా తిట్టుకుంటారు. సో ఆ బాధ మీకు వద్దు, నాకు వద్దు దయచేసి. సో మీకు అన్ని విధాలా బాగుండాలి అంటే మీకు గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్లోనే సూటబుల్ అవుతుంది. లేదు కమర్షియల్ వైడ్ రెసిడెన్షియల్ వైజ్ కావాలి అనుకున్నా కూడా okay, then I will be try. నేను ninety nine point nine percent నేను ట్రై చేసి మీ రిక్వైర్మెంట్స్కి తగ్గ మీకు open plot or commercial plots ఏదైనా సరే మీకు ఇప్పించడం జరుగుతుంది. కానీ మీరు ఒకే మాట మీద ఉండాలండి. సో మళ్ళీ రెండు రోజులు ఆగిన తర్వాత వన్స్ మేము చూసిన తర్వాత మాకు అదొద్దు, ఇక్కడైతేనే అనుకుంటున్నాం, మళ్ళీ అక్కడైతే అనుకుంటున్నాం, ఇలా ఒకటికి పది మాటలు మార్చే వాళ్ళైతే కాల్ చేయకండి. సో కొంతమందికి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇవాళ ఉన్న ఆలోచన రేపు ఉండదు, రేపు ఉన్న ఆలోచన ఎల్లుండి ఉండదు, ఇవాళ డెసిషన్ తీసుకుంటామని చెప్పి మళ్ళీ రేపు మన వాళ్ళకి చూపించిన తర్వాత ఇంకొక ఫోన్ ఎత్తడం మానేయడం, బ్లాక్లో పెట్టుకోవడం, ఇట్లాంటి ఎదవ కటింగ్లు మాత్రం ఇవ్వకండి దయచేసి. చాలా చిరాకు వస్తుంది అనమాట. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిక్వైర్మెంట్ ఉంటేనే రిక్వైర్మెంట్ ఉంటేనే నాకు ఈ డీటెయిల్స్ అన్నీ మీ రిక్వైర్మెంట్స్ అన్నీ చెప్పండి. నాకు వాట్సాప్లో పెట్టినా కాల్ చేసినా నో ప్రాబ్లం. సో మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వాలండి. సో మీ నేమ్ ఏంటి, మీరు ఏం చేస్తారు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, సో మీ ప్రాపర్ ఎక్కడ, మీరు ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు, మీ స్టేటస్ ఏంటి, సో మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా, షార్ట్ రన్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా, ఇట్లా ఎవ్రీథింగ్ మీరు నాకు డిస్కస్, మీరు ఆ రీజన్స్ అవన్నీ చెప్తేనే కదండి దానికి తగ్గ మేము చూపించడం జరుగుతుంది. సో నేను నా టీం కలిసి సో మీకు ఈ సర్వీసెస్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీ దగ్గర నుండి రూపాయి కూడా తీసుకోను అనమాట. సో ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో ఆ ఫ్రీగానే వస్తుంది కదా అని చీప్గా చూడకండి. సో ఫ్రీగా ఎవరికి ఏది ఇవ్వకూడదు, బట్ నేను ఇస్తున్నాను. సో ఫ్రీగా మీకు ఈ సర్వీస్ చేయాలి, కేవలం సర్వీస్ మోటివేషన్తోనే నేను ఇది చేయాలనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే పాపం చాలా మంది కాల్స్ చేస్తున్నారు, పలానా చోట మాకు అది కావాలి, పలానా చోట మాకు ఇది కావాలి, అది ఇది. సో నేనేంటంటే ఇంతవరకు నా వేలో నేనే వెళ్ళా. సో ఉన్నాయి పెట్టడం, నచ్చితే తీసుకుంటాను, లేకపోతే లేదు అన్న ఇదితో వెళ్ళిపోయాను. బట్ ఎందుకో మొన్న ఒకసారి ఆలోచన వచ్చింది, సో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలనే కదా వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో పాపం వాళ్ళకి కావాల్సింది మనం ఇస్తే వాళ్ళు లైఫ్ టైం మనల్ని గుర్తుపెట్టుకుంటారు కదా, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి కదా అన్న ఒక పాజిటివ్ థింకింగ్ అనేది నాలో వచ్చిందనమాట. సో అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇలా చేస్తే ఎలా ఉంటుందని నా టీంతో డిస్కస్ చేశాను. సో వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. సో అలా చేయాలనుకుంటున్నానండి. సో డెఫినెట్గా మీకు ఏం కావాలన్నా ఏ ఏరియాలో కానీ ఏ లొకేషన్ కానీ, అండ్ ఇంకొకటి చెప్తున్నానండి, సో మీరు లొకేషన్ని చూస్ చేసుకునే టైంలో గూగుల్లో ఆ లొకేషన్ ప్రైవేట్ వాల్యూ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఏరియాకి వెళ్ళి ప్రైస్ చెప్తే అమ్మో ఆ ప్రైస్ మాకు వద్దు అనడం కాదు, ప్రస్తుతం ఆ ఏరియాలో ఆ ప్రైస్ ఉందా లేదా, ప్రైవేట్ వాల్యూ ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి గూగుల్లో. గూగుల్లో ఖచ్చితంగా చూపించింది. సపోజ్ మీరు ఇప్పటికిప్పుడు గూగుల్ ఆన్ చేసి Vijayawada Machavaram down per square yard price ఎంత అని కొట్టండి, లక్ష పాతిక వేలు చూపించింది. ప్రైవేట్ వాల్యూ అని కొట్టాలి, మళ్ళీ గవర్నమెంట్ వాల్యూ కొట్టకూడదు. గవర్నమెంట్ వాల్యూ ఆల్మోస్ట్ సగానికి వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఒక ఏరియాలో గవర్నమెంట్ వాల్యూకి డబల్ ఉంటుందండి ప్రైవేట్ వాల్యూ. ఓకే, సో అట్లాగా మీరు ఆ లొకేషన్లో ఆ ప్రైస్ ఎంత ఉంది ఏంటనేది మీరు చెక్ చేసుకోండి. మీకు తెలియకపోతే మమ్మల్ని అడగండి, మేమైనా చెప్తాము. సో దాన్ని బట్టి మీరు లొకేషన్ కూడా కరెక్ట్గా రిక్వైర్మెంట్స్ అనేది ఇవ్వండి. సో మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ రిక్వైర్మెంట్స్కి తగ్గ ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్లో నాకు మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఇవ్వండి. So almost within one to two మంత్స్లోనే మీ రిక్వైర్మెంట్స్కి తగ్గ మేము చూపించడం జరుగుతుంది. Open plots or villas or individual houses or two B H K and three B H K flats and apartments. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.